నుంచి లొంగుబాటు జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా మీరు అందరూ చూస్తున్నారు. సో మొత్తానికి ఎక్కడ చూసినా కూడా మావోయిస్టుల లొంగుబాటు అనేది జరుగుతున్నది. అంటే సాయుధ విరమణ, అంటే ఆయుధ విసర్జన జరుగుతున్నది. ఆయుధాలను వదిలేస్తూ శాంతియుతంగా జనజీవన స్రవంతిలో ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు మావోయిస్టులు. ఇది యావత్తు తెలంగాణ సమాజాన్ని అందరికీ కూడా తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు జరుగుతున్న అంశం ఏంది అనేది ఒకసారి చూద్దాం. తుపాకులు వదలాం, లక్ష్యాన్ని కాదు, సాయుధ పోరాటానికి మావోయిస్టుల స్వస్తి. పోరాటానికి అనుకూలం కాని పరిస్థితులు మావోయిస్టుల వర్గం నుంచి మరోలేక ఆయుధాలతో సెట్లో కలుస్తామన్న సునీల్, తెలంగాణకు వస్తా ఆసన్న సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం జరిగింది అనేది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ మావోయిస్టు పార్టీకి సంబంధించి చాలా వరకు కూడా ఇందులో గ్రూపులు ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి. ఇందులో ఒక్కొక్కరిది ఒక్కొక్క వర్గం. ఇప్పటి వరకు మొన్న వరకు ఏది వేణుగోపాల్కు సంబంధించి, ఈ వేణుగోపాల్కు సంబంధించి, తర్వాత ఆశన్నకు సంబంధించి, ఆ తర్వాత ఒక్కొక్కరు అంటే ఇప్పుడు జగన్ కానీ లేదా హిడ్మా కానీ వీళ్ళందరికీ సంబంధించిన అంశం ఏదైతే ఉందో ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే చాలా వరకు వీళ్ళ గ్రూపులకు సంబంధించి మావోయిస్ట్ పార్టీకి సంబంధించింది ఆనాడు ఉన్న పరిస్థితులు అంటే 1980 కానీ 1975 ఈ మధ్యకాలంలో ఏ విధంగా మావోయిస్ట్ పార్టీ ప్రాబల్యం ఉండేది, మావోయిస్టులకు సంబంధించి గ్రామీణ ప్రాంతాలలో ఎదుర్కొన్న పరిస్థితులు కానీ అప్పటి అరాచకాలను భరించలేక రాజ్యాంగం అమల్లో లేదు, రాజ్యాంగం పేరుకే ఉంది అనే కోణంలో పూర్తి స్థాయిలో సాయుధ పోరాటాలను చేయడానికి అడవి బాటలోకి వెళ్ళి ఈ పూర్తిగా ఆయుధాలను బట్టి పోరాటం చేసింది మావోయిస్టులు. అప్పుడున్న పరిస్థితులలో ప్రజలందరూ పాట ఆటకు ఆకర్షితులై వెళ్ళిపోయి ప్రజా ఉద్యమాలు పోరాటం చేస్తూ వచ్చిన తరుణాలు కూడా మనం చూసాం. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో రిక్రూట్మెంట్ అనేది లేదు, పూర్తి స్థాయిలో యువత ఎవరు కూడా మావోయిస్టు బాట పట్టే ఆలోచనలు లేదు. దాంతోపాటు అడవులలో ఉండి పోరాటం చేస్తున్న మావోయిస్టులకు పెద్ద కట్టమే వచ్చింది. ఎందుకంటే కేంద్రంలో ఉన్న జాతీయ పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ పూర్తిగా అమిత్ షా ఆధ్వర్యంలో కగార్ అనే ఒక కొత్త కార్యక్రమం తీసుకొచ్చి మావోయిస్టుల ఏరివేతకు ఎక్కడికక్కడ భద్రతా సిబ్బందితోని ప్రయత్నాలు మొదలుపెట్టింది. దాంట్లో భాగంగా ఎక్కడ చూసినా కూడా మావోయిస్టులకు పోలీసుల భద్రతా బలగాలకు కాల్పులు, మావోయిస్టులు ఇంతమంది ప్రాణాలకు కోల్పోయారనే వార్తలు మనం నిత్యం చదువుతూనే ఉన్నాం, అవన్నీ కనిపిస్తున్న విషయం. సో ఇలాంటి పరిస్థితులలో ఏమీ చేయలేని పరిస్థితులలో అష్టదిగ్బంధనం అయిపోయిన పరిస్థితి. దాంట్లో భాగంగా కొంతమంది అంటే వేణుగోపాల్ కానీ ఆశన్న కానీ లేకపోతే ఇతరత్ర ఇతరత్ర చాలామంది కూడా ప్రజా జనజీవన స్రవంతిలో కలిసి. సరే, ఇదంతా బాగానే ఉంది. ఇక్కడి వరకు చాలామంది వస్తున్నారు, వచ్చేటోళ్ళందరికీ కూడా స్వాగతం. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా సమస్యల మీద ఇక్కడ ఉండి పోరాటం చేయాలనేది చాలామంది కూడా మాట్లాడతారు. సో ఇలాంటి పరిస్థితులలో ప్రజాక్షేత్రంలో వీళ్ళు ఉండడానికి స్వాగతిస్తున్నారు ప్రజలు, ప్లస్ వాళ్ళు కూడా రావడానికి ఇష్టపడుతున్నారు. మొత్తానికి శాంతి చర్చల మరోటా మరోటా మొత్తానికైతే మంచి నిర్ణయం తీసుకున్నారు అనేది మనందరం కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లుంటే ఇంకొక విషయం ఏంటంటే ఇదే మావోయిస్టు పార్టీకి సంబంధించిన హిడ్మా ఎక్కడ అనేది క్వశ్చన్ వస్తుంది. అసలు హిడ్మా ఎక్కడ, హిడ్మాకు సంబంధించి ఏం జరిగింది? ఎందుకంటే మావోయిస్టు పార్టీకి సంబంధించి హిడ్మా ఎక్కడున్నాడు అనేది, ఏం జరిగింది, హిడ్మా ఏం చేస్తున్నాడు, తెలంగాణ సరిహద్దు ప్రాంతానికి ఎప్పుడు వచ్చిండు, ఏం కథ అనేది చూద్దాం మనం. మావోయిస్టు హిడ్మా ఎక్కడ? మెగా సరెండర్ల నేపథ్యంలో సర్వత్రా ఆయన చర్చే. కర్రెగుట్టల నుంచి తెలంగాణకు వెళ్లాడన్న వాదన. పోలీసులకు వెల్లడించిన హిడ్మా అనుచరులకు అంటూ అనుచరుడు లక్కు అంటూ కూడా చూస్తున్నాం. ఆయన్ను పట్టుకునే వరకు కగార్ ఆగదన్న ఛత్తీస్గఢ్ పోలీసులు. మావోయిస్టుల మూకుమ్మడి లొంగుబాట్లు కొనసాగుతున్న నేపథ్యంలో ఆ పార్టీలో కీలక మిలిటరీ నేత ఫస్ట్ బెటాలియన్ కమాండర్ హిడ్మా ఎక్కడున్నారనే చర్చ దేశమంతటా అన్ని వర్గాలలో చర్చ నడుస్తుంది. ఇటు కేంద్ర రాష్ట్ర కమిటీల నేతలే సాయుధ పోరాటాల విరమణ ప్రకటించి ఆయుధాలు అప్పగిస్తుంటే ఏమాత్రం అదరకుండా బెదరకుండా పార్టీలైన కొనసాగిస్తున్న హిడ్మా అంతం కాకుండా లేదంటే లొంగకుండా ఉంటే నక్సలిజం నిర్మూలన పూర్తి అయినట్టే కాదని ఛత్తీస్గఢ్ పోలీసులు అంటున్నారు. అప్పటి వరకు ఆపరేషన్ కగార్ ఆగబోదని స్పష్టం చేస్తున్నారు. ఇటు మరోవైపు పూర్తి స్థాయిలో కూడా ఈ చింతలకు సంబంధించిన దాడిలో దాదాపుగా 76 మంది వరకు కూడా జవాన్లు, సిఆర్పిఎఫ్ జవాన్లు కూడా మరణించారు. అక్కడి నుంచి మహేంద్ర కర్మ సహా పలువురు కాంగ్రెస్ నేతలను పోలీసులను పొట్టన పెట్టుకున్న బీజం వేసింది. పూర్తి స్థాయిలో హిడ్మా అనేది, హిడ్మా మీద కోపం అవుతున్నది పోలీసులకు అనేది వాస్తవం. సో మొత్తానికి హిడ్మాపై సానుభూతి పరుల విశ్వాసానికి సంబంధించి కూడా చూస్తున్నారు. సో హిడ్మా ఎక్కడ అనే చర్చ కూడా జరుగుతుంది. మొన్నటి వరకు ఛత్తీస్గఢ్లో ఉండి దాని తర్వాత తెలంగాణలోకి వచ్చారు. దాదాపుగా 256 మందితో తెలంగాణలో అడుగుపెట్టిండు హిడ్మా అంటూ కూడా ఒక రకమైన చర్చ జరుగుతుంది. హిడ్మా కోసం ఓ పక్కన పోలీసులు గాలిస్తున్నారు, భద్రతా బలగాలు గాలిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరో పక్కన ఏంది అంటే ఈ మావోయిస్టు పార్టీకి సంబంధించి సిద్ధాంతాల విషయంలో మావోయిస్టు పార్టీకి సంబంధించి కట్టుబడి ఉన్న నేతలందరూ కూడా అడవి బాటల నుంచి బయటికి వస్తున్న తరుణంలో హిడ్మా మాత్రం అదరకుండా బెదరకుండా ఇంకా అడవి బాటలోనే ఉంటూ అడవి బాటలోనే ఉంటున్నాడు. ఆఖరికి ఫైనల్గా ఏం జరుగుతుంది అనే ఒక ఎపిసోడ్ కూడా కనబడుతున్న విషయం అయితే చూస్తున్నాం. సో మొత్తానికి ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా ఆశ్చర్యకరంగా మారిపోయింది. ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసిన ప్రతి అంశంలో కూడా చూడొచ్చు, హిడ్మాకు సంబంధించిన చర్చ ఎక్కడికి పోతుంది, హిడ్మాకు సంబంధించిన అంశం ఏడికి పోతుంది అనేది కూడా మనం వేచి చూస్తున్న తరుణం అయితే కనబడుతుంది. అయితే ఈ పరిస్థితి ఇలా ఉంటే ఇంకొక విషయం ఏంటంటే మావోయిస్టుల పార్టీకి సంబంధించి చాలా మంది కూడా జనజీవన స్రవంతిలోకి వస్తున్నారు అనే అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. సో హిడ్మా కూడా ప్రజాక్షేత్రంలోకి వచ్చే ఛాన్స్ ఉందా లేదా, ప్రజాక్షేత్రంలోకి వస్తాడా రాడా, లేదా మావోయిస్టుగా తన యొక్క పార్టీ సిద్ధాంతాలను కొనసాగిస్తూ అందులోనే తన యొక్క చివరి శ్వాస వరకు కొనసాగుతాడా అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మీకు మరొక అంశాన్ని కూడా చూపెట్టాలి. ఎందుకంటే